నమస్కారం సార్.
నమస్కారం.
ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది సార్. మరి ప్రభుత్వం అధికారంలో రాగానే పెన్షన్లు అయితే ఏంటి, అదేవిధంగా ఇప్పుడు ఇసుక చూసుకున్నట్టయితే భవన కార్మికులు సార్ గతంలో ఎంతో ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉంది. మరి వాళ్ళకి ఇప్పుడు ఫ్రీ ఇసుక అనేది నిన్నటి నుంచి అమలు చేయడం జరిగింది సార్. ఎలా అనిపిస్తుంది సార్?
చాలా సంతోషంగా ఉందండి. దేనికంటే గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో భవన నిర్మాణ కార్మికుల్ని రోడ్డున పడేసే పరిస్థితి, వారికి ఆఖరికి తినటానికి తిండి కూడా లేకుండా చాలా అప్పుల పాలయ్యి దాదాపు దాని మీద ఆధారపడినటువంటి దాదాపు 80-90 రకాల వ్యవస్థలు కూడా మూలపడిపోయిన పరిస్థితి. ఈరోజు ఆ రోజున 5 సంవత్సరాలు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇసుకని ఆపినప్పుడు భవన నిర్మాణ కార్మికులు రోడ్డున పడ్డారో ఫస్ట్ అర్జీ పవన్ కళ్యాణ్ గారికి భవన నిర్మాణ కార్మికుల ద్వారా వచ్చింది. ఎందుకంటే ఆ రోజు భీమవరం పర్యటన నుంచి వస్తూ ఉంటే భవన నిర్మాణ కార్మికులు ఆయన అడ్డగిచ్చి, అయ్యా మా పరిస్థితి ఇట్లా ఉంది, ఇసుకని ఆపేశారు, ఇసుకని అందని పరిస్థితి ఉంది సామాన్యులకి అని చెప్పి ఆ రోజు చెప్తే ఆయన ఒకటే అన్నారు, మేము 100 రోజుల వరకు గవర్నమెంట్కి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ టైం ఇస్తాం, 100 రోజుల వరకు ఏం మాట్లాడకూడదన్న టైంలో ఈ యొక్క దాదాపు 30 రోజులకే ఇలాంటి ఇది వచ్చింది. ఎమ్మటే ఆయన ఆ రోజు తీసుకొని ఆ రోజు హెచ్చరించారు, ఇది తప్పు, భవన నిర్మాణ కార్మికులు రోడ్డున పడుతున్న తప్పు, ఇసుక పాలసీని మార్చండి అని చెప్పి. కానీ దాన్ని ఇంకా ఇంకా కఠినతరం చేసి అసలు తినడానికి తిండి కూడా లేని పరిస్థితి ఆ రోజున ఏర్పడింది. ఆ టైంలో ఆయన భవన నిర్మాణ కార్మికులకు అండగా వాళ్ళ డొక్కా సీతమ్మ అనే అన్నదాన కార్యక్రమం రాష్ట్రం అంతా కూడా బిగించేయడం. దాంట్లో భాగంగా మంగళగిరిలో మొట్టమొదటిసారిగా స్వయాన పవన్ కళ్యాణ్ గారే ఆ రోజున డొక్కా సీతమ్మ కళ్యాణ మండపం ఇది వేశారనమాట ఆ రోజున. దాంట్లో భాగంగా విశాఖపట్నంలో భవన నిర్మాణ కార్మికులు అండగా దాదాపు 4 లక్షల మందితో ఆ రోజున లాంగ్ మార్చ్ కార్యక్రమం చేయడం జరిగింది. అంటే ఇవన్నీ ఈ 5 సంవత్సరాల్లో చాలా దారుణాతి దారుణమైన పరిస్థితులు వీళ్ళంతా ఎదుర్కొన్నారు. దానికి అనుగుణంగా ఏదైతే 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి Chandrababu నాయుడు గారు అలాగే బీజేపీ మేము కలిసిన టైంలో మేనిఫెస్టోలో ముఖ్యంగా ఫస్ట్ ఏదైతే అభివృద్ధి అలాగే సంక్షేమం మనం చేయాలో దాంట్లో భాగంగా మొట్టమొదటి కార్యక్రమం ఇది కూడా ఇసుక ఫ్రీ విధానాన్ని ఆ రోజున ప్రవేశపెడతాం. దానికి అనుగుణంగా మాట తప్పుకోకుండా ఈరోజు నెల రోజులు తిరగకముందే ఇసుకను ఫ్రీ చేయటం నిజంగా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అందుకే ఇక్కడ భవన నిర్మాణ కార్మికులంతా కూడా వచ్చి వాళ్ళ సంతోషాన్ని వెలిపించిన టైంలో మమ్మల్ని కూడా పిలిచారు, మేము కూడా వచ్చి పాల్గొనడం జరిగింది.
సార్ మరి అంతేకాకుండా రాజధాని సార్, మనకంటూ ఒక రాజధాని లేదు ఇప్పటి వరకు అయితే. మరి గత ప్రభుత్వం చూసుకున్నట్టయితే జనాలతోటి మూడు రాజధానులు మూడు రాజధానులు అని మూడు ముక్కలు ఆడుకున్న పరిస్థితి ఉంది సార్. మరి ఇప్పుడు సీఎం గారు అయితే ఏంటి, డిప్యూటీ సీఎం గారు అయితే ఏంటి, అమరావతి మనకి రాజధాని అని చెప్పడం జరిగింది సార్. దీంతో అమరావతి ప్రజలంతా సంతోషంగా ఉన్నట్టేనా?
తప్పకుండా అండి. దేనికంటే ఆ రోజున రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రంగా విభజించబడిన రాష్ట్రంగా ఆ రోజున ఉన్న టైంలో ఒక అనుభవం ఉన్న వ్యక్తి Chandrababu నాయుడు గారు పరిపాలనలో ఆ రోజున రైతులంతా ముందుకొచ్చి రాష్ట్రం కోసం వారి భూములు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర దీనికోసం అభివృద్ధి కోసం 32,000 ఎకరాలు ఆ రోజున రైతులు స్వచ్ఛందంగా ఇవ్వడం జరిగింది. దాన్ని డెవలప్ చేసే క్రమంలో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని కొల్లబొడి చేసి రైతులను రోడ్డును పడేసి చాలా దారుణ దారుణ హింసలు పెట్టారు. ఆ రోజున ప్రజల చేత ఏదో మభ్య పెడదామని చెప్పి 3 రాజధానులు అంటాం, రకరకాల స్ట్రాటజీ పెట్టి రైతులను రోడ్డును పడేసి దాదాపు వాళ్ళు 1500 రోజులు నిరాహార దీక్షలు, రకరకాల యాత్రలు ఇవన్నీ చేసిన సందర్భం ఆ రోజున. ఇవన్నీ చూసి ప్రతి టైంలో కూడా పవన్ కళ్యాణ్ గారు అండగా ఉన్నారు రాజధాని రైతులకి. ఈ రోజున రాజధాని పనులు ఏదైతే స్టార్ట్ అవబోతా ఉన్నాయి, ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కూడా. ఇవన్నీ చూస్తుంటే రాజధాని రైతులే కాదు, రాజధాని చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, ముఖ్యంగా మంగళగిరి కానీ, తాడేపల్లి కానీ, ఇటు కాజా, అటువైపు సత్తెనపల్లి, ఇవన్నీ కూడా చాలా ఆనందంగా ఉన్నారు అందరు రైతులు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ రంగం బాగుంటుంది, అభివృద్ధి బాగుంటుంది, బిల్డర్స్ బాగుంటారు. ఇది నిజంగా ఒక అభివృద్ధికి నిదర్శనం. నిజంగా రైతులతో పాటు మేమంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నాం, ఇది ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా.
మీ పేరు?
జొన్నాదులు బాలకృష్ణ.
ఏం చేస్తుంటారండి?
బిజినెస్ చేస్తున్నాం.
ఏం బిజినెస్ చేస్తారు?
గోల్డ్ బిజినెస్ చేస్తాం.
గోల్డ్ బిజినెస్ చేస్తారు. గోల్డ్ రేట్ బాగా పెరిగిపోయింది కండి, ఆడవాళ్ళు కొనలేకపోతున్నారు.
కొనలేకపోతున్నారు. కాకపోతే ఏంటంటే మొన్న దాని మీద ఈసారి 20,000 రూపాయల పైచీలకు తగ్గింది మేడం.
తగ్గింది.
తగ్గింది.
అంటే ఎందుకు తగ్గింది అనుకుంటున్నారు? అంటే
మనకి ఈసారి ప్రభుత్వం మారటం వలన తగ్గింది. అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు బాగా పెరుగుతాం.
అంటే గోల్డ్కి ప్రభుత్వానికి కూడా సంబంధం ఉంటుందండి.
ఎందుకంటే ఇంతకుముందు భవన నిర్మాణ కార్యక్రమమే కానీ వీళ్ళే కానీ కొనడానికి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఇవాళ రోజున పని కల్పిస్తున్నటువంటి Chandrababu నాయుడు చేసే విధానం వదలటమే కానీ, Chandrababu నాయుడు వచ్చిన విధానమే కానీ కొంతవరకు అనేది జనాలు కూడా ఊపిరి పీల్చుకున్నట్టుగా బాహుస్మతి ఊపిరి పీల్చుకున్నట్టుగా ఇవాళ జరిగింది మేడం.
మరి ఎలా అనిపిస్తుందండి ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందండి? మరి Chandrababu నాయుడు గారు చెప్పిన విధంగానే ఆయన 7,000 పెన్షన్ అయితే ఇచ్చారు మొన్న 1 తారీఖున.
అవును
మరి అదే విధంగా నిన్నటి నుంచి ఇసుక ఫ్రీ అని చెప్పేసి ఇసుక వదిలారండి.
అవును మేడం,
ఇంకా అంతేకాకుండా అనేకమని అండి, నిన్న లోకేష్ గారు చూసుకున్నట్టే IT విద్యార్థులకి సీట్లు ఇలాంటివన్నీ ఆయన చెప్పిన మాట చెప్పిన ప్రకారం చేసుకుంటూ పోతున్నారండి. ఇవే కాకుండా ఇంకా మిగతాయి కూడా ఇలాగే చేస్తారనుకుంటున్నారా?
చేస్తారు మేడం. తను ఎలక్షన్లో చెప్పిన విధంగానే నా 3,000 నుంచి 1,000 రూపాయలు పెంచి 4,000 ప్లస్ అతను చెప్పిన విధానంగానే 3 నెలలు ఎలక్షన్ ముందు చెప్పినట్టుగానే ప్రతి నెల 1,000 రూపాయలు కలిపి మొత్తం మొన్న జరిగినటువంటి ఫస్ట్ తారీఖు 7,000 రూపాయలు కూడా అందించడం కూడా జరిగింది మేడం. అట్లాగే వికలాంగులు వృద్ధులకి 6,000 రూపాయలు కూడా అందించడం జరిగింది మేడం. అట్లాగే 10,000 రూపాయలు హెల్త్ ఇబ్బందులు పడుతున్నట్టుగా వాళ్ళకి ఒక్కసారికి 10,000 రూపాయలు కూడా అందజేయడం జరిగింది. అట్లాగే ఒంట్లో బాగోక మంచంలో ఉంటూ లెగలేని పరిస్థితి వాళ్ళకి 15,000 రూపాయలు చేయడం కూడా నారా Chandrababu నాయుడు గారు అందించడం కూడా జరిగింది. ఆయన చెప్పినట్టుగానే మాట నిలబెట్టుకున్న వ్యక్తి ఏకైక వ్యక్తి ఉన్నారే అంటే నారా Chandrababu నాయుడు గారు అని కూడా మీకు తెలియపరుస్తున్నాం మేడం.
మరి ఇంకా మిగతా రేపు అంటే తల్లికి వందనం ఉంది, ఇంకా అనేక మంది పిల్లలకి అంటే 18 సంవత్సరాల నిండిన వాళ్ళకి 1500 నెలకి, ఇంకా బస్సులు ఫ్రీ అన్నారు ఆడవాళ్ళకి. సేమ్ ఇవి ఎలా అయితే చేశారో అవి కూడా అలాగే చేస్తారనుకుంటున్నారా?
ఖచ్చితంగా చేస్తారు మేడం. అనుకున్నట్టు మాట విధంగానే నిలబెట్టుకున్న వ్యక్తి ఏకైక వ్యక్తి Chandrababu నాయుడు గారు. అట్లాగే ప్రతి ఒక్కరు అర్హులైన ప్రతి ఒక్కరికి తల్లికి వందనమే కానివ్వండి, తర్వాత ప్రతి మహిళకి 1500 రూపాయలు అందించడమే కానివ్వండి, అట్లాగే ఉచిత బస్సు అనే విధానమే కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకోకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి అందించడం కూడా జరుగుతుందని కూడా మేము భావిస్తున్నాం.
మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమిటో చెప్తారండి?
గత ప్రభుత్వంలో చేసినటువంటి 2019లో ఇదే హుస్సేన్గట్ట దగ్గర ధర్నా చేయటం అని కూడా జరిగింది. బీసీసీఎల్ వాక మాధవరావు గారు ఆధ్వర్యంలో రాష్ట్రంలో మొట్టమొదటి ధర్నా కూడా ఇక్కడ చేయటం జరిగింది మేడం. అంతేకాకుండా ఆ రోజు ధర్నా చేయటం మొదలుకొని ఇక అన్నిసార్లు ప్రతి పేద కార్మికులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా గత ప్రభుత్వంలో కార్మికులు అనే చావులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి మేడం. ఈ రోజున కార్మికులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే భవన నిర్మాణ కార్మికులు ఉచిత ఇసుక ఇవ్వటం మూలాన తర్వాత భవన నిర్మాణ కార్మికులే కాదు, తర్వాత కరెంటు పని, అట్లాగే చెక్క సెంటరింగ్ కానివ్వండి, అట్లాగే ఐరన్ రాడ్ బెండింగ్ కానివ్వండి, అట్లాగే హుడ్ వర్క్ కానివ్వండి, అందరికీ ప్రతి ఒక్కరికి పని కల్పించడం కూడా జరిగింది మేడం.
ఓకే అండి. మరి అంతేకాకుండా Chandrababu నాయుడు గారు రాజధాని అండి, మరి ఇదే రాజధాని గతంలో చూసుకున్నట్టయితే 3 రాజధానులు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కానీ Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని అని చెప్పేశారండి. మరి అమరావతి ప్రజలంతా వాళ్ళకందరికీ ఎలా అనిపిస్తుందండి? గతంలో వాళ్ళ మీద కేసులు, వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి వాళ్ళ పొలాలు ఇచ్చేసి ఎన్నో ఇబ్బందులు పడిన పరిస్థితి, మరి ఇప్పుడు వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారంటారా?
ఈ రోజున అమరావతి రాజధాని అని చెప్పిన నారా Chandrababu నాయుడు గారు ఎక్కడమైనా రోడ్లు బాగు కానివ్వండి, అక్కడ కొంపలు కొట్టించడమే కాకోకుండా అక్కడ అమరావతి ప్రజలను చాలా హర్షణీయ వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం 2019 వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆయన 3 రాజధానులను ఎంపి ప్రజలను నమ్మపలికి మోసం చేసిన ఆ మాయపూర్వకమైన మాటలు చెప్పి ప్రజలు మోసం చేయడం తప్ప అభివృద్ధి ఎక్కడ చేయడం కూడా ఏం లేదు. అసలు గత ప్రభుత్వం ఏంటంటే దాచుకుందాం ఖనిజాలు దాచుకుందాం దోచుకుందాం అని ప్రభుత్వమే తప్ప వేరే ఆలోచన లేదు. ఈరోజు నారా Chandrababu నాయుడు గారు అమరావతి రాజధాని అని పేరు చెప్పి డెవలప్మెంట్తో కాకుండా వివిధ ప్రాంతాల్లో వైజాగ్ కానీ అటు 3 ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమం అనేది కూడా చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. మేము Chandrababu నాయుడు గారిని మేము చాలా హ్యాపీగా ఉన్నాము. Chandrababu నాయుడు గారు ప్రజలందరూ చాలా సుఖ సంతోషాలతో ఉంటారని ప్రతి ఆడబిడ్డ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.